వర్షం చూడండి, భద్రాచలంలో మామూలు కొట్టుడు కొట్టట్లేదు, విపరీతమైన కొట్టుడు కొడుతుంది. ఇరగమరగ దంచుతుంది వర్షాకాలం 4 రోజులుగా. ఇంకా చూడండి ఎట్లున్నాయో. నా బండికి అయితే కర్టన్స్ కూడా లేవు. ఇది వర్షం పరిస్థితి చూడండి. ఇదిగో చూడండి, బస్ స్టాండ్ ముంగట ఉన్నా నేను. ఇదిగో వర్షం కరెక్ట్గా మన బండికి వైపర్ కూడా పనిచేయట్లేదంటే ఇగో వర్షాకాలం సైడ్ కటర్స్ కూడా పెట్టలేదు. ఇది పరిస్థితి. మొత్తం తడిసిపోయి ఇక్కడ కూర్చున్నట్టు అవుతుంది. ఇదిగో వర్షం చూడండి ఎట్లా కొడుతుందో, ఫుల్గా పడుతుంది. ఇదిగో చూడండి, ఫుల్గా వర్షం పడుతుంది. లోకల్ సర్వీస్ ఏముంటుంది, మన బండికి సైడ్ కర్టన్స్ కూడా లేవు. ఇది పరిస్థితి. ఇదిగో గ్లాస్ మొత్తం వాటరే, వైపర్ కూడా పనిచేయట్లేదు. ఎలక్ట్రీషియన్ దగ్గరికి పోదామన్నా కానీ కుదురుతలేదు. ఇదిగో చూడండి భద్రాచలం. ఇగో ఇప్పుడే తగ్గింది లైట్గా, అప్పుడే పడుతుంది అప్పుడే తగ్గుతుంది వర్షం. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి వర్షం ఇందాక ఆగిపోయిన తగ్గినట్టు తగ్గింది. ఇదిగో మళ్ళీ స్టార్ట్ అయింది. ఒక అరగంటకు ఒకసారి స్టార్ట్ అయ్యి వస్తుంది. ఇది పరిస్థితి. ఇదిగో చూడండి మన భద్రాచలంలో వర్షం. ఇక నైట్ టైము ఇక మొత్తం గ్లాస్ మొత్తం వాటర్. మన వైపర్ కూడా పనిచేయట్లేదు. రేపు ఎలక్ట్రీషియన్ దగ్గరికి పోయి కనీసం పని చేయాలి. నైట్ ఇంటికి పోవాలంటే జాగ్రత్తగా ఈ గోతులలో వాటర్ చూసుకుంటూ వెళ్ళాలి. ఇక చూడండి భద్రాచలం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే జస్ట్ ఒక 5 మినిట్స్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయిపోయింది. ఇక చూడండి, ఇది మన వర్షం పరిస్థితి. మొత్తం అసలు ఎదర ఫోన్ పెడితే ముందు పోయే వెహికల్ కూడా కనబడట్లేదు. పోనీ వైపర్ వేద్దామంటే ఈ సిఎన్జి బండ్లకు ఎప్పటికప్పుడు వైరింగ్ ప్రాబ్లం వస్తుంది. ఇక వైపర్ పని చేయట్లేదు, ఈ అప్పర్ టిప్పర్ కూడా పని చేయట్లేదు బండిది. రేపు ఒకసారి ఆ ఎలక్ట్రీషియన్ దగ్గరికి పోయి మొత్తం చూడాలి. ఈ లోకల్ సర్వీస్ చేయాలి అంటే మనం ఖచ్చితంగా ఈ నైట్ టైంలో లైటింగ్ వైపర్ అనేది కంపల్సరీ కాబట్టి ఒకసారి ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళి మొత్తం చేయించాలి. ఇదిగో బస్ స్టాండ్ చూడండి, ఇదిగో అదిగో ఇది పరిస్థితి. మొత్తం అసలు ఫుల్ రెయిన్ వర్షం. ఇదిగో మొత్తం బస్ స్టాండ్ కాడ ఉన్నాం. బండిలో కూడా ఎవరు, మన బండిలో కర్టన్స్ కూడా లేవు సైడు. ఇదిగో చూడండి మొత్తం. ఇదిగో అసలు ఏం కనపడట్లే, ఎదర గ్లాస్ మొత్తం మరకైపోయింది. తుడుద్దామన్నా కానీ దిగలేని పరిస్థితి మనం.